కూడా మన మీరే తెచ్చుకున్నారు. ఏమన్నా?
వీడి ఫోటో నా ఇంట్లో అనుకుంటానే.
మళ్ళీ మళ్ళీ నీ ఇల్లు.
సుబ్బారెడ్డి వెనక్కి
ఓకే.
సార్.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సినిమా హాల్స్ని తనిఖీ చేయడం జరుగుతుంది. సినిమా ప్రతి సినిమా హాల్ కూడా విధిగా ఖచ్చితంగా ఆర్ఎన్బి వల్ల ఫిట్నెస్ సర్టిఫికేట్, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క సేఫ్టీ అండ్ ఎన్ఓసి కలిగి ఉండాలి. అలాగే ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కానీ అన్నీ కూడా ఉండాలి. అలా అన్ని సినిమా థియేటర్స్ కూడా లైసెన్సింగ్ అథారిటీ రెన్యువల్ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా తనిఖీ చేయడం అయింది. అలాగే సినిమా హాళ్ళల్లో వచ్చే ప్రేక్షకులకి ఎవరికైతే ఈ యొక్క తినుబండారాలు కావచ్చు, తర్వాత టాయిలెట్స్ కానీ వాటి నిర్వహణ కూడా యాజమాన్యము చాలా క్లీన్గా ఉంచాలనే ఉద్దేశం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే తినుబండారాల పైన కూడా రేట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట మనకు ఏదైతే ఎలాంటి ఎంఆర్పి రేట్లతో అమ్ముతారో సినిమా హాల్లో కూడా అలాంటి రేట్లతోనే అమ్మాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ యొక్క ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్ని కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.
Thank you sir.
ఈ ఈ థియేటర్లో మనకి రెండు థియేటర్లు ఉన్నాయి. ఒక థియేటర్లో ఎలాంటి సినిమా ఆడట్లేదు. ప్రస్తుతానికి రెండు థియేటర్లో కూడా రెండు తనిఖీ చేయడం అయింది. వాళ్ళకు వ్యాలిడ్ థియేటర్ లైసెన్స్ కలిగి ఉన్నారు. వాళ్ళు రెన్యువల్ కూడా రెన్యువల్ కూడా చేయించుకున్నారు. తర్వాత ప్రస్తుతం టాయిలెట్స్ కానీ తినుబండారాలు కూడా విత్ ఇన్ పర్వ్యూలోనే అడ్మిజబుల్ రేట్స్లోనే వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళ పర్వ్యూ ఏదైతే ఉందో వాళ్ళ రేట్స్లోనే అమ్ముతున్నారు. ఎలాంటి లోపాలు అయితే మనం కనిపెట్టలేదు. రెండు కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు. ఏదైనా ఇంకా ఇంకా మెరుగైన సౌకర్యాలు ప్రేక్షకులకు అందజేయాలని చెప్పి తెలియదు.
Sir, fire equipments ఏమైనా ఉన్నాయా సార్?
ఫైర్ ఎగ్జిబిటర్స్ అన్ని కూడా ఫైర్ సేఫ్టీ ఎన్ఓసి ఈ థియేటర్లకి రెండింటికి కూడా ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో ఉంది. ఆల్రెడీ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఓసి కూడా తెచ్చుకున్నారు. R and B department fitness certificate కూడా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చేటువంటి లైసెన్స్, రెన్యువల్ లైసెన్స్ అథారిటీ కూడా అన్ని కూడా అప్డేటెడ్గా ఉన్నాయి.